శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అబ్బా ఏమి రుచి అనరా మైమరచి, ఇలాంటి టాపిక్. అబ్బా ఏమి రుచి అనరా మైమరచి అని తెలుగువారి వంటకంబులు. ఈ రోజున కాస్త చక్కటి హాస్యాస్పదంగా కూడినటువంటిది, అద్భుతమైనటువంటిది, మీ చెవులూరించే కాదు నోరూరించే కమ్మని వంటకాల గురించి తెలుసుకుందామండి. దీన్ని సుప్రసిద్ధ రచయిత డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు, ప్రముఖ ఆయుర్వేద వైద్యులు, వారు నాకు పంపించారు వాట్సాప్ ద్వారా. దాన్ని యథాతథంగా మీ ముందుంచుతున్నాను, కాస్త అటు ఇటు మెరుగులు దిద్ది. పూర్ణచంద్ గారు ఏమంటారంటే, పులుసులందు పుణ్య పులుసులు తెలుగువారి సాంబారు అని అంటారు ఆయన. ఇంకా ఆయన ఏమంటున్నారంటే, మిరియంపు అంటే బోడి మెంతి కూటువ, సాంబారపు చింతపండులు, మరి బజ్జు లుసిరికలు అని అంటారు ఆయన. ఆయన చెప్పిన విధానాన్ని బట్టి మనం చూసుకుంటే కనుక పదహారు వందలు పదహారు వందల యాభై మధ్యకాలం నాటి అయ్యలరాజు నారాయణ అమాత్యుడు రాసినటువంటి హంస వింశతి కావ్యం పదిహేనవ శతాబ్ది నాటి తెలుగువారి సాంఘిక చరిత్రకు అద్దం పడుతుందండి. అందులో విష్ణుదాసు విదేశీ ప్రయాణం కోసం తన వెంట తీసుకెళ్తున్న ఆహార పదార్థాలని ఒకటిన్నర పేజీల పట్టికగా ఇచ్చారు కవి గారు. నాలుగు వందల ఏళ్ల నాటి తెలుగువారి ఆ వంటకాల్లో సాంబారంపు చింతపండు సాంబారంపు చింతపండు కూడా ఉందండోయ్. తెలుగు ముద్ర వేసుకున్న ప్రత్యేక వంటకం రుచి, సుగంధం, సుగుణం మరి తెలియాలంటే ఆ కథ వినరండి బాబులు, వినరండి, చాలా బాగుంది, ఎక్సలెంట్. తెలుగు సాంబారు రుచే వేరండి. మరి కూర, పులుసు, పచ్చడి, బిర్యానీ లాంటి వంటకాలకు రుచినిస్తాయి కాబట్టి సుగంధ ద్రవ్యాల్ని రసవర్గాలన్నారు. సంస్కృతంలో సంభారం అంటే వివిధ పదార్థాల సమూహం అని అంటారు. సంస్కృతంలో అయితే సంభారం అంటారు. అది తెలుగులో సంభారంగా a mixture of spices for season సిసో సిసోనిజ్గా మారిందండి, సిసోనిజ్గా మారింది. మరి సంబారాలు కలిపి కాచిన దాన్ని సాంబారు అన్నారండి. సంబారాలు కలిపి కాచిన దాన్ని సాంబారు అన్నారు. సంబారాలు అంటే మీకు దీంట్లో మనకు అన్నీ వస్తాయి కదా, పోపుల పెట్టె, పోపుల పెట్టె, పోపుల పెట్టెలో ఉన్నటువంటి అన్నీ కలిపి మిక్స్ చేసి దాంట్లో వేసేస్తే సాంబార్ అదిరిపోతుంది. అబ్బా అదిరా సాంబార్ అనగానే. మరి సాంబారపు చింతపండు అనేది తెలుగువారి సాంబారుకి ఆనాటి పేరండి. తెలుగు వాళ్ళు చింతపండు రసం వేసి సాంబారు కాస్తారండి. అబ్బా అదిరిపోతుందండి. మరి ఆ పులుపుకి తగ్గ ఘాటు, సుగంధం, తీపి, కారం అన్నీ అదనంగా కూడా ఉంటాయండి. హంసవింశతి కావ్యాన్ని బట్టి ఈ తెలుగు సాంబారు పదిహేనవ శతాబ్ది నాటికే తెలుగు వాళ్ళ ప్రధాన వంటకాల్లో ఒకటని చెప్పి రూఢి అవుతుందండి. ఈ మధ్య నుండే సాంబారాలు అనటానికి బదులుగా మసాలా అంటున్నాం, సంబారాలు అని అనట్లేదు ఇప్పుడంతా కూడా. సంబరాలు అనుకోవచ్చు, సంబారాలు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు సంబారాలు మసాలా అనేసి వచ్చేసింది. ఇక్కడ రుచికరమైనటువంటి కథ ఉంది మీకు. ఆ కథ తప్పనిసరిగా మీరు వినాలండి. తంజావూరు రాజ్యాన్ని పాలించినటువంటి మరాఠా రాజుల్లో ఆఖరివాడు శరభోజీ మహారాజు. శరభోజీ, శంభోజీ, సర్పోజీ, బోన్సలే పేర్లతో ఆయన సుప్రసిద్ధుడండి. మరి మరాఠా వాడైనప్పటికీ పదిహేడు వందల తొంభై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల ముప్పై రెండులో మరణించే వరకు తమిళ నేల మీద తెలుగు రాజ్యమైన తంజావూరిని తెలుగులోనే పరిపాలించాడు ఈయన. సరస్వతి గ్రంథాలయాన్ని నెలకొల్పాడు ఆయన. ఆయన ఆయుర్వేద వైద్యుడు కూడా. కంటి ఆసుపత్రి, ఆయుర్వేద ఫార్మసీ నడిపాడు ఆ రోజుల్లో. మరి తెలుగులో కవిత్వం కూడా రాశాడు శంభోజీ. ఈ శంభోజీ మహారాజు గారికి మరాఠీ అంబటి అంటే ఇష్టం అండి. చింతపండు లేని పప్పుచారు లాంటి వంటకం అది. ఒకరోజు వంటవాడు మహారాష్ట్ర నుండి రావాల్సిన కొన్ని సంబారాలు సమయానికి అందకపోవటంతో ఆపద్ధర్మంగా చింతపండు, ఉల్లి, కందిపప్పు, కూరగాయ ముక్కలు వేసేసి కమ్మగా సాంబారు కాచి, ఈ తెలుగు సాంబారు ఎలా ఉందో రుచి చూసి చెప్పండి అని విదూషకుడి చేత అడిగించారు మహారాజుని. రాజుగారు తెలుగు అభిమాని కాబట్టి ఆయనకు బాగా నచ్చేసేసిందండి. సాంబార్లో చింతపండు కూడా వేయవచ్చని తమిళం మహారాష్ట్ర వారికి అలా తెలిసిందని చెప్పి మనకి చరిత్ర చెబుతోందండి. మరి తెలుగు సాంబారు ప్రశస్తిని ఈ కథ నిలబెట్టేసేసింది. తెలుగు సాంబారు మరి నీటు గోటు అంతటిది, దాని తీరే వేరబ్బా, ఆ కిక్కే వేరబ్బా. శ్రీనాథుడి కాలానికే అంటే కనీసం ఆరేడు వందల ఏళ్ల నాటికే పప్పుచారు, పులుసు, రసం, దప్పడం లాంటి చింతపండు కలిపిన వంటకాలెన్నో మనకి లభ్యమవుతూ ఉండేవండి. మరి అలాగే పులుసు, చారు, పప్పుచారుల త్రివేణి సంగమంలా తెలుగు సాంబారు రూపొందిందనమాట. రాగి, కంచు, జర్మన్ సిల్వర్ పాత్రల్లో పులుసు వండితే నా సామిరంగా విషంగా మారుతుందని చెప్పి రాతి రాతి పాత్ర రాతి పాత్ర అంటే రాచిప్పలో వండేవారండి. అంటే రాగి దాంట్లో వండేవారు కాదండోయ్, అదంతా కూడా కలిసిపోతుంది, బాగుండదని చెప్పి. ఎప్పుడైనా గతంలో రాచిప్ప అనేది ఉన్నది, మీకు తెలుసో లేదో, అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళ కాలంలో అమ్మమ్మ నాన్నమ్మలు రాచిప్పలోనే సాంబారు పెట్టేవాళ్ళు. రాతి పాత్రలో సన్న సెగన ఎక్కువసేపు ఉడికితే ఎక్కువ రుచిగా ఉంటుంది. పల్చని స్టీలు గిన్నెలో వండితే మాడు వాసన వేస్తుంది. అలాగే మిరియాలు, మిరపకాయలు తెలుగు వాళ్ళు చింతపండు వాడకంలో మొదటి నుండి సిద్ధహస్తులైన డోయ్. మన వంటింట్లో చింతప చింతపండుదే ఆది నుండి కూడా ఆధిపత్యం కూడా మరి. నిజానికి చింతపండు ఆయుర్వేద వైద్యపరమైనటువంటి ద్రవ్యం. దాన్ని వంటింట్లోకి తెచ్చిన ఘనత మనదే. మరి మరి పులుపు కలిసిన కొద్దీ మరి ఉప్పు కారాలు కూడా ఎక్కువగా వేయాల్సి వస్తుంది. ఆ రోజుల్లో సముద్రపు ఉప్పు, మిరియాలు చాలా ఖరీదైనవి కావడంతో పులుపు ఎంత ఇష్టమైనా సరే చాలా పరిమితంగా వాడాల్సి వచ్చేది. పోర్చుగీసులు పదిహేనవ శతాబ్దిలో మిరపకాయల్ని తెచ్చినప్పుడు పులుపు ప్రియులైన తెలుగు వాళ్ళు ఎగిరి గంతేసి ఆబగా అందుకున్నారు. గుంటూరు నుండి బళ్ళారి దాకా చిలీ అంటే అమెరికా చిలీ స్థాయిలో మిరపకాయలు పండించసాగారు. సరే, మరి పైకి అమాయకంగా కనిపిస్తూ లోపల ఘాటెత్తే మిరపకాయ లాంటిది పాండురంగడి శక్తి అంటాడు పద్నాలుగు వందల ఎనభై నాటి పురందరదాసు. ఈ ఒక్క ఉదాహరణ చాలండి, మన వాళ్ళు మిరపకారానికి ఎంత ఘన స్వాగతం పలుకుతున్నారో అనటానికి ఒక ఉదాహరణ చాలు. సరే, మిరియాల కన్నా కూడా మిరపకారం కారు చౌక కావడంతో ఈ ఐదు వందల ఏళ్ల కాలంలో కూడా ఆవకాయ నుండి సాంబారు దాకా మన వంటకాలు తమ రంగు, రుచి, సువాసనల్ని మిరపకారానికి అనువుగా మార్చేసుకున్నాయండి. మరి ఎక్కువ పులుపు, ఉప్పు, కారం, తీపి కలిపి తెలుగు వంటకాలు తయారు కాసాగాయి ఆ రోజుల్లో. అంతే కదా, మరి పులుపు ఉండాలి, తర్వాత ఉప్పు కారం ఉండాలి, తీపి ఉండాలి, ఈ వగరు కూడా ఉండాలి. ఇవన్నీ కలిపితే గనక తెలుగు వంటకాలు బ్రహ్మాండంగా తయారవుతాయి. అలాగే ఉత్తరాంధ్రకు ప్రీతిపాత్రమైనటువంటి బెల్లం ఆవకాయే ఇందుకు సాక్ష్యం అండి. బహుశా హంసవింశతి లాంటి కావ్యాల మీద ఈ పరిణామ ప్రభావం తప్పకుండా ఉండి ఉండాలి. అందుకని సంబారంపు చింతపండు అప్పటిదండి ఆ కాలాన్ని. అలాగే వేసవారం అంటే సాంబారు పొడి ఈ పరిణామ క్రమంలోనే పదిహేను పదహారు శతాబ్దాల్లో యోగరత్నాకరం, భావప్రకాశ, క్షేమ కుతూహలం ఇలాంటి కొన్ని వైద్య గ్రంథాల దక్షిణాదిలో వెలువడ్డాయి. ఈ వైద్య గ్రంథాలు కూడా వ్యాధులు రావటానికి గ్రామ్యాహారం అంటే నాగరిక భోజనం కారణం అవుతోందని చెప్పి రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే చరకుడు చేసినటువంటి హెచ్చరిక మేరకు ఆరోగ్యం కోసం ఆహార విహారాలు అనే నినాదంతో ఈ గ్రంథాలు రాశారు ఆ రోజుల్లో. వీటిలో మన దక్షిణాది వంటకాలే ప్రముఖంగా కనిపిస్తూ ఉంటాయి. మిరపకారం లేకుండానే వివిధ వంటకాలు తయారీని వీటిలో వివరించారండి. అలాగే క్షేమ కుతూహలం వైద్య గ్రంథంలో వేసవారం అనే ఒక గొప్ప ఫార్ములా ఉంది. దీన్ని యథాతథంగా మనం తయారు చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఉపయోగాలు ఏంటంటే హీన్వార్ధ్ర హీన్వార్ధ మరీచం జీరం హరిద్రా ధాన్యకం తథా క్రమేణ వర్ధితం అనే సూత్రం ప్రకారం ఇంగువ ఐదు గ్రాములు, మరి నూరిన అల్లం ముద్ద పది గ్రాములు, మిరియాల పొడి ఇరవై గ్రాములు, జీలకర్ర పొడి నలభై గ్రాములు, పసుపు కొమ్ములు దంచిన పొడి ఎనభై గ్రాములు, ధనియాల పొడి నూట అరవై గ్రాములు. ఈ మోతాదులో వరుసగా ఒకదానికన్నా రెండవది రెట్టింపు మోతాదులో తీసుకొని మరి అన్నీ కలిపి ఒక సీసాలో భద్రపరుచుకోవాలి అందరూ. ఈ పొడిని సాంబారు పొడిగాను, అలాగే రసం పొడిగాను, కూర పొడిగాను అంటే కర్రీ పౌడర్గా కూడా వాడుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. దీన్ని వేసవారం అని అన్నారండి. మళ్ళీ ఒక్కసారి నేను ఈ ఇది వివరాలని కూడా తెలియజేస్తాను, ఎలా తయారు చేయాలనేది. ఇంగువ ఐదు గ్రాములు, మరి నూరిన అల్లం ముద్ద పది గ్రాములు, మిరియాల పొడి ఇరవై గ్రాములు, జీలకర్ర పొడి నలభై గ్రాములు, పసుపు కొమ్ములు దంచిన పొడి ఎనభై గ్రాములు, ధనియాల పొడి నూట అరవై గ్రాములు. ఈ మోతాదులో వరుసగా ఒకదానికన్నా రెండవది రెట్టింపు మోతాదులో తీసుకొని అన్నీ కలిపి ఒక సీసాలో భద్రపరుచుకోవాలండి. ఈ పొడిని సాంబారు పొడి అని కానీ, రసం పొడిగా కానీ, మళ్ళీ అలాగే కూర పొడిగా కానీ కర్రీ పౌడర్గా కూడా ఉపయోగించుకోవచ్చండి మనం. వేసవారం పేగుల్ని బలసంపన్నం చేస్తుంది ఈ పొడి అన్నమాట. మనం ఈ తయారు చేసుకున్న ఈ పొడి పేగుల్ని బలసంపన్నం చేస్తుంది. శరీరంలో విషదోషాలు ఏర్పడకుండా యాంటీ యాక్సిడెంట్ ఏజెంట్గా కూడా బాగా పనిచేస్తుంది. క్యాన్సర్ లాంటి వ్యాధులకు తావనేది ఇవ్వకుండా ఒక గొప్ప తారక యోగం ఇది. మరి స్థూలకాయం, ఎలర్జీ, షుగరు, బీపీ లాంటి వ్యాధులతో బాధపడే వారికి ఇది చాలా సహకార ఔషధంగా పనిచేస్తుందండి. దీన్ని కూరల్లోనూ, పప్పుల్లోనూ, పులుసుల్లోనూ, అలాగే పచ్చళ్ళలోనూ కలిపి వాడుకోవచ్చండి. ఇందులో మిరపకారం, ఉప్పు, చింతపండు, వెల్లుల్లి లాంటి ద్రవ్యాలు లేవు. మరియు వాటిని రుచి కొద్దీ అదనంగా పరిమితంగా కలుపుకోవచ్చు అన్నమాట. గ్లాసు మజ్జిగలో అరచెంచా పొడిని కలిపి రోజు గనక తాగితే జీర్ణశక్తి పదిలంగా ఉంటుందండి. డైజెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. మరి రకరకాల సాంబారు రుచులు ఆయుర్వేద పద్ధతుల్లో సాంబారుని అనేక రుచుల్లో తయారు చేసుకోవచ్చు. మచ్చుకు కొన్ని చెప్పుకోవాలనంటే బియ్యంలో సగం పెసరపప్పు కలిపి మరి పద్నాలుగు రెట్లు నీళ్లు పోసి ఈ వేసవారం పొడి తగినంత కలిపి తాళింపు పెట్టిన సాంబారుని అష్టగుణ మండవం, అష్టగుణ మండం అని చెప్పి అంటూ ఉంటారు. అష్టగుణ మండం. ఇందులో చింతపండు, మరి దానిమ్మ లాంటి పులుపు పదార్థాలు తగు మాత్రంగా కలుపుకోవచ్చండి. జ్వరాలలో పచ్చంగా కూడా పెట్టదగినటువంటి వంటకం ఇది. ఆకలిని నిలబెడుతుంది, ఔషధానికి సహకరిస్తుంది, మరియు వ్యాధి త్వరగా తగ్గటానికి తోడ్పడుతుంది. అజీర్తి, గ్యాసు, ఉబ్బసం ఉన్నవాళ్ళు సూపులాగా కూడా దీన్ని మరి తీసుకోవచ్చండి, తాగవచ్చు. మరి సారం, రసం లేదా చారు కూడా సూపు లాంటి వంటకమే కదా. మరి యోగరత్నాకరం వైద్య గ్రంథంలో దీన్ని భోజన సారం అని, మరి అలాగే సారంగలోచన లాంటి అందమైన స్త్రీ అధరామృతంలా రుచికరమైందని వర్ణిస్తాడు. చింతపండుకి పదహారు రెట్లు నీళ్లు పోసి అందులో ఇందాక చెప్పుకున్నటువంటి వేసవారం పొడిని తగినంత బాగా మరిగేలాగా మనం కాచిన చారు రసం అన్నమాట. వాతాన్ని కఫాన్ని తగ్గిస్తుంది, రుచిని పుట్టిస్తుంది, ఆకలిని కలిగిస్తుంది, భుక్తాయాసం లేకుండా చేస్తుంది. వెలగ టమోటాలతో కూడా చారు కాచుకోవచ్చండి మనం. అలాగే మరి చింతపండు వెయ్యకుండా కాచిన సాంబారుని యాషం కట్ అనమాట. యాషం అంటారు దీన్ని, యూషం, క్షమించండి యూషం అంటారు. మరి పెసరపప్పు, కందిపప్పు, ఉలవలు, శనగపప్పు ఇలా అన్ని రకాల పప్పు ధాన్యాలతో దీన్ని మనం కాచుకోవచ్చు. వాటిలో పెసరకట్టు అంటే ముద్గయూషం ఎక్కువ ఆరోగ్యదాయకం. అలాగే పెసరపప్పులో కొద్దిగా నీళ్లు పోసి తగినంత వేసవారం పొడిని కలిపి ఉడికించి అందులో దానిమ్మ రసం లేదా నిమ్మరసం కలిపి తయారు చేస్తే రాత్రి భోజనంలో తినటానికి అనుకూలంగా ఉంటుంది. మరి అలాగే వాత వ్యాధులన్నింటిలోనూ ఇది మేలు చేస్తుంది, తేలికగా అరుగుతుంది, విడిగా తాగవచ్చు కూడా. ఇది సూప్ లాగానే మనం తాగవచ్చు, చక్కగా బాగుంటుంది, డైజెషన్ అవన్నీ అవుతాయి. ఇక ఉలవచారుని కుಳುత్ఖాయుషం కుಳುత్ఖాయుషం అంటారు, కుಳುత్తాయుషం అని. ఉలవచారు తయారీలో తెలుగువారిది ప్రసిద్ధి. అలాగే వేసవారంతో చిక్కగా ఉలవచారు కాచుకుంటే మరి స్థూలకాయం, రక్తంలో కొవ్వు, మూత్రపిండాల వ్యాధుల్లో ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది అని తెలియజేస్తుంది. ఇది దీన్ని రిపోర్ట్స్ అంటే దీని యొక్క ప్రభావం చాలా బాగా ఉంటుంది, మనకి తృప్తిని కూడా ఇస్తూ ఉంటుంది. మరి సాంబారుతో ఆరోగ్యం. సాంబారు అరవవారి సొత్తేమి కాదండి, అది తమిళ పదం అంతకన్నా కాదు. మన సాంబారు మనది. అన్నంలో ఆఖరణ ద్రవ పదార్థాలు తినాలనే ఆయుర్వేద సూత్రాన్ని అనుసరించే చివరిగా సాంబారు, పెరుగు లేదా చల్లన్నం తింటున్నాం మనం. అన్నం నిండా సాంబారు పోసి కూరలు పచ్చళ్ళు నంజుకు తినాలని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పలేదండి. మనం తినే పద్ధతే శాస్త్రీయం. మరి తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు ఈ ఆరు రుచులతో షడ్రుచులతో కూడుకుంటేనే షడ్రసోపేతమైనటువంటి భోజనం వస్తుంది, మృష్టాన్న భోజనం అవుతుంది అది. మరి రాను రాను వగరు చేదు తినేవారి సంఖ్య తగ్గిపోతుంది, నిజమే కదా. మరి ఈ రోజున పులుపు కారాల కోసం చింతపండుని, అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని మోతాదు మించి వాడటం వల్ల మరి అపకారం జాస్తి, ఆరోగ్యం నాస్తి అవుతుంది. ఈ రెంటిని మనం సరిచేసుకుంటే మనదే ఉత్తమమైనటువంటి ఆహారం సేవన అవుతుంది. మరి అలాగే వేసవారం వాడుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం ఆహార భాగ్యం కదా. మరి ఆరోగ్యంగా ఉంటేనే రుచుల్ని ఆస్వాదించగలుగుతాడు మనిషి. మరి షుగరు బీపీలు వస్తే చప్పిడి కూడే గతి కాకుండా ఉండేందుకే చప్పిడి కూడే గతి కాకుండా ఉండేందుకే సాంబారుతో మరి ఆరోగ్యం అనే ఈ చర్చ జరిగింది. మరి తెలుగు సాంబారు పారా హుషారు, సాంబారో సాంబారు పేరుతో రెండు వేల పదహారులో తెలుగు వెలుగు సంచికలో ప్రచురితమైంది. డాక్టర్ జీవి పూర్ణచంద్ గారి రచన అత్యద్భుతంగా ఉంది. ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అన్న ఆలోచనతో సారు వారు పంపించిన దాన్ని నేను యథాతథంగా Naarumanchi నోట ఓ మంచి మాట ద్వారా మీ అందరికీ తెలియజేశాను. మరి నిజంగా మనం గనక వేసవారం ఇలాంటి వాటిని ఎంత సిద్ధం చేసుకొని, నానమ్మలు పిన్నమ్మలు ఉన్న రోజుల్లో ఉండేది. ఈ రోజుల్లో ఏమైనా కొట్లో దొరుకుతాయో లేదో చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాంటివన్నీ తయారు చేస్తున్నాం కాబట్టి ఇదిగో ఇలాంటి పొడులు కూడా తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే మనకి ఆరోగ్య చిట్కాలు, సడన్గా ఏదైనా ఆరోగ్యం బాగుండకపోతే, గ్యాస్ట్రైటిస్ ఎక్కువైపోతే, కడుపు ఉబ్బరం ఎక్కువైపోతే, మరి అట్లాగే ఆయాసం వస్తే, లేకపోతే ఇంకే విధంగా మనకి ఒంట్లో బాగుండకపోయినా ఆ చిటికెడు వేసవారం తీసుకొని మజ్జిగలో కలుపుకొని చక్కగా హాయిగా స్పూన్తో తిప్పి తాగేస్తే మనకి వెంటనే ఐదు నిమిషాలు ఉపశమనం కలిగి మళ్ళీ మనం హాయిగా రిలాక్సేషన్గా ఉంటాం. మరి ఇట్లాంటి ఎన్నో గృహ చిట్కాలు, ఆయుర్వేద చిట్కాలు, ఆయుర్వేద వంటకాలు, సశాస్త్రీయమైనటువంటి వంటకాలు, సాంబారు, రసం, పులుసు ఇలాంటివన్నీ తెలుగు వాళ్ళవే, మన సొంతమే. ఆ ఆనవాళ్ళు ఈ రోజున లేదు. నాయనమ్మలు అమ్మమ్మలు వాళ్ళు ఉన్న రోజుల్లో అయితే ఈ ఆనవాళ్ళు ఉండేవి. నిజంగా నాన్నమ్మలు అమ్మమ్మలు వాళ్ళు చేసినటువంటి వంటల రుచులు మన తల్లులు ఎవరైనా ఇట్లాంటి వంటలు చేసి ఇలాంటి చారులు పెట్టి, సాంబార్లు పెట్టి, రసాలు పెట్టి చేస్తే గనక ఎంతో అద్భుతంగా లొట్టలేసుకుంటూ తినేవాళ్ళం. అలా తిన్నవాళ్ళు అదృష్టవంతులు. ఈ రోజున కూడా కొంత మార్పు వచ్చింది. మన బఫే సిస్టమ్ పెట్టిన తర్వాత చాలా ట్రెడిషన్స్లో మొన్న మధ్య నేను ఒక చోటుకి వెళ్తే రసం, ఇలాంటి రసాలు నాలుగైదు రకాల రసాలు పెట్టారు. ఇట్లాంటివి బోర్డులు పెట్టాల, నేమ్ బోర్డ్స్, పలానా రసం ట్రెడిషనల్గా, అలాగే పలానా పప్పు, పలానా పచ్చడి, తెలుగువారి వంటకాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టి వివాహ భోజనం అని పెట్టి నిజంగా ఒక మ్యారేజ్ ఫంక్షన్లో ఆ ట్రెడిషన్ని గుర్తు చేశారు. పెళ్ళిళ్ళలో ఇలాంటి ట్రెడిషన్ని తప్పనిసరిగా అందరూ పాటిస్తే, అందరు కనుక అలా పెడితే పోనీ కనీసం ఇలా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడైనా జీవితంలో ఒక రోజునైనా చక్కటి తెలుగు వంటకాలు తినే మనకి అదృష్టం దక్కుతుంది కదండి. మరి స్వస్తి భవదీయుడు Naarumanchi.